Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Usha Kiran. So guys, కంచిలో చాలా Temples ఉన్నాయి. ఏ ఏ Temples ఎలా వెళ్ళాలి, ఎక్కడెక్కడ వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఏం తినాలి, ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో అయితే కవర్ చేయబోతున్నాను. సో హైదరాబాద్ నుండి కంచికి ఎలా వెళ్ళాలి, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కంచిలో చాలా Temples ఉంటాయి. ఓన్లీ కంచి కామాక్షి టెంపుల్ ఒకటేనా అని అనుకుంటారు, వరదరాజ టెంపుల్ లైక్ బంగారు బల్లి, వెండి బల్లి ఇవే అనుకుంటారు. కానీ మనకు మనకి తెలియని చాలా Temples అయితే ఉన్నాయి. సో అవన్నీ వాటికి విశిష్టత ఏంటి, ఎక్కడెక్కడ Temples ఉన్నాయి అండ్ ఎక్కడ స్టే ఏంటి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో వ్లాగ్లో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గైస్, మనం హైదరాబాద్ నుండి Kanchipuram చేరుకోవాలంటే మనకి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ అరక్కోణం మాత్రమే. సో అరక్కోణం నుండి Kanchipuram అనేది థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో హైదరాబాద్లో మనకి కాచిగూడ నుండి అరక్కోణంకి ట్రైన్స్ అయితే రెగ్యులర్గా ఉన్నాయి. సో ట్రైన్ డీటెయిల్స్ అయితే నేను చూడండి డిస్ప్లేలో ఇచ్చాను. అండ్ స్లీపర్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ తత్కాల్ చేయించుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుంది. అరక్కోణం దిగాక ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి మనకైతే బస్సు ఉంటుంది కాంచీపురానికి. బట్ ఫిఫ్టీ రూపీస్ వరకే ఉంటుంది ఛార్జ్. బట్ మేము కొంచెం ఫ్రీగా ఉండాలని చెప్పేసి ఆటో మాట్లాడుకున్నాం. థౌసండ్ రూపీస్ చెప్పారు, బట్ ఎయిట్ హండ్రెడ్కి అగ్రీ చేశారు. వన్ అవర్ జర్నీ అనమాట. మాకైతే కామాక్షి టెంపుల్ పక్కనే రూమ్ కావాలని చెప్పి మేము ఈ ఎంఎస్ రెసిడెన్సీలో అయితే రూమ్ తీసుకున్నాము. వన్ డేకి టూ థౌజండ్ రూపీస్ ఏసీ అయితే, నార్మల్ అయితే నాన్ ఏసీ ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. మీరైతే మెక్మై ట్రిప్లో చూసుకోండి, మల్టిపుల్ చాలా దొరుకుతాయి. కాకపోతే టెంపుల్కి ఒక two point five kilometer three four kilometers లాంగ్లో ఉంటాయి. సో ఇది వచ్చేసి మా రూమ్ అనమాట. సో రూమ్ అయితే చిన్నగానే ఉంది, పెద్ద లగ్జరీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. బట్ మేమైతే ఆల్రెడీ లగేజ్ పెట్టేసాం కాబట్టి మొత్తం అలా అయిపోయింది. So avoid this. And వాష్రూమ్లో geyser ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ రూమ్ అయితే క్లీన్గా హైజీన్గా అయితే ఉంది. అండ్ టీవీ కూడా ఇచ్చారు, బోర్ కొడితే చూడొచ్చు. అండ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. రూమ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇస్తారు ఇక్కడ, ప్రాబ్లం లేదు. సో మార్నింగ్ మేము చెక్ ఇన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వచ్చేసామన్నమాట. మా ఆయన అయితే నా కోసం మల్లెపూలు కొన్నాడు. ఇక్కడ మాక్సిమం తమిళనాడులో Temples అన్ని కూడా మార్నింగ్ సిక్స్ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటాయి. అండ్ మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుండి సెవెన్ థర్టీ వరకే ఓపెన్ ఉంటాయి. మధ్యలో అయితే ఉండవన్నమాట, క్లోజ్ ఉంటాయి. సో టైమింగ్ చూసుకొని మనం అయితే ప్లాన్ చేసుకోవాలి. మేమైతే పొద్దున్నే ఏడింటికి అయితే వెళ్ళిపోయామన్నమాట టెంపుల్కి. నేనైతే క్రిస్టియన్, బట్ నాకు ఈ Temples అన్న, ఈ హిందూ టెంపుల్ ఆర్కిటెక్చర్స్ అన్న చాలా ఇష్టం అనమాట. అవన్నీ చూడాలి, వాటి గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది నాకు. మేము వెళ్ళే టైంకి అమ్మవారికి అభిషేకం చేస్తున్నారంట. సో వన్ అవర్ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. అండ్ అటు బయట చూడండి, ఇవి మొత్తం టెంపుల్ బయట గజస్తంభం కానీ ఇవన్నీ చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా.
మా ఆయనకు కూడా నాలాగే ఈ టెంపుల్స్ ఆర్కిటెక్చర్స్ అన్నా, వీటి విశిష్టత అన్నా, వాటి వెనకాల బ్యాక్గ్రౌండ్ చెప్తారు కదా, అవన్నీ కూడా అసలు వాటి గురించి తెలుసుకోవడం చాలా ఇష్టం అనమాట నాలాగే. టెంపుల్ మొత్తం మీరు వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ లోపల గర్భగుడి అయితే అస్సలు ఫోటోలు వీడియోలు not allowed. అలా తీసినట్టు చూసారంటే అది తీసుకెళ్లి హుండీలో వేసేస్తారంట. తర్వాత మీరు ఎంతటి వాళ్ళన్నా ఎవరన్నా సరే అవైతే అస్సలు కంప్లైంట్ ఇచ్చినా కూడా బ్యాక్ ఇవ్వరంట. ఈ కంచి కామాక్షమ్మ టెంపుల్ వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక టెంపుల్ అన్నమాట. ఈ ప్లేస్ లో ఎగ్జాక్ట్ గా సతీదేవి నాభి పడింది అనేసి అన్నట్టుగా ఇక్కడ చెప్తారనమాట. ఈ టెంపుల్ కి నాలుగు దిక్కుల్లోనూ నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. మహాశక్తి రూపాలుగా కొలిచే ఈ కంచి కామాక్షి, మధుర మీనాక్షి ఇవన్నీ ఉన్నాయి కదా, కాశీ విశాలాక్షి టెంపుల్, ఇవన్నిట్లో కూడా ఈ కంచి కామాక్షి టెంపుల్ అనేది ఒక విశిష్టమైన టెంపుల్ అన్నమాట. హిందువులకి చాలా ఎక్కువ ఎక్కువ కొలుస్తారనమాట. చాలా దూర దూర ప్రాంతాల నుండి వచ్చి ఈ టెంపుల్లో మొక్కుకుంటారు. హిందువులు ఎక్కువగా బిలీవ్ చేసేది ఏంటంటే ఏడు ప్లేసెస్ లో మోక్షాలు వస్తాయని నమ్ముతారు. అందులో ఈ కంచి కామాక్షమ్మ టెంపుల్ అయితే ఒకటి. మిగతా సిక్స్ ప్లేసెస్ ఏమైతే మోక్షాన్ని ఇస్తాయని హిందువులు నమ్ముతారో అవన్నీ ఉత్తర భారతదేశంలోనే ఉంటాయి. బట్ మన సౌత్ సైడ్ ఉన్న ఏకైక టెంపుల్ అయితే కంచి కామాక్షి టెంపుల్ అని ఇక్కడ జనాలు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ యాక్చువల్ గా వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే ఇక్కడ అమ్మవారు ఎక్కువ కోపంలో ఉండి బలులు తీసుకుంటూ ఉంటే శంకరాచార్యులు గారు ఆమెకి కోపం తగ్గియడం కోసం ఇక్కడ శ్రీచక్రం అనేది ప్ర ప్రతిష్ఠించారంట. అందుకే ఇక్కడ శ్రీచక్రానికి ఎక్కువగా పూజలు జరుగుతాయంట. సో అమ్మవారిని ఇక్కడ నుండి వెళ్ళొద్దు అనేసి శంకరాచార్యులు కోరడం వల్ల ఓన్లీ ఉత్సవాలు జరిగే టైంలోనే వెళ్తారు, మిగిలిన టైంలో ఇక్కడే ఉంటారని ఇక్కడ ఉండే జనాలు ఎక్కువ నమ్ముతారనమాట. సో కంచి అనగానే కంచి కామాక్షి టెంపులే గుర్తొస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి టెంపుల్స్, రండి మీకు చూపిస్తాను. మేమైతే టెంపుల్కి ఇదే గేట్ లోంచి వెళ్ళి ఇదే గేట్ లోంచి బయటకు వచ్చాం, ఎందుకంటే మా రూమ్కి ఇదే పక్కన అనమాట. దట్టు మేము ఆటో హైర్ చేసుకున్నాం. ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్ని చూపించడానికి థౌజండ్ రూపీస్ అడిగాడు, ఎయిట్ హండ్రెడ్కి మాట్లాడాం. మేమైతే కంచి కామాక్షమ్మ టెంపుల్ నుండి ఏకాంబరేశ్వర టెంపుల్కి అయితే వచ్చాము. ఇది కూడా నియర్ బై ఉంటుంది. సో మా ఆటో అయినా రెండో టెంపుల్ కింద ఇక్కడ తీసుకొచ్చారనమాట. మేము వెళ్ళిన టైంకి మొత్తం ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బయట గోపురం మొత్తం మొత్తం కర్రలు కట్టేశారు, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్నదైతే పంచభూతలింగాల్లో పృథ్వీలింగం అంట. అరుణాచలంలో అగ్నిలింగము, చిదంబరంలో ఆకాశలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం. బట్ ఇది పృథ్వీలింగం అంట. ఇది నేను చెప్తుంది కాదు, జస్ట్ వికీపీడియాలో చూస్తే తెలుస్తుంది ఎవరికైనా సరే. అండ్ ఇక్కడ స్థల పురాణం కూడా ఇదే చెప్తుంది. ఈ గోపురం వచ్చేసి నూట తొంభై రెండు అడుగులు ఉంటుందంట. లోపల ఆర్కిటెక్చర్ అయితే చాలా అదిరిపోయింది, అసలు చూపిస్తాను రండి.
ఈ టెంపుల్ అయితే శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారంట. లోపల కూడా చాలా ఆర్కిటెక్చర్ అందంగా ఉంది. అసలు మనకి కొన్ని కొన్ని అయితే అర్థమే కాదు అసలు ఎటు చూసినా కూడా. మనిషికి ఆలోచనలకి అంతు చిక్కనంత అద్భుతమైన ఆర్కిటెక్చర్స్ అప్పట్లో కట్టించారంటే గ్రేట్ అసలు. అసలు ఏంటి ఈ టెంపుల్ విశిష్టత అంటే, ఒక రోజు అంట ఆ పార్వతీదేవి శివుడు కళ్ళు మూసేసిందంట. ఇవి సూర్యుడు చంద్రుడు, సో కళ్ళు మూయొద్దు అనేసి అంటే వెంటనే ఇలా తీసేస్తుంది అనమాట చేతులు. కానీ అవి మూసింది కొంచెం సేపే అయినా సరే అవి చాలా ఏళ్ళ లాగా పరిగణిస్తారంట. సో పార్వతీదేవి అలా కళ్ళు మూయడం వలన మొత్తం లోకం చీకటి అయిపోయిందంట. సో ఆవిడ వలన ఇది తప్పు జరిగింది కాబట్టి అది సరిదిద్దుకోవడం కోసం ఆమె ఈ లోకానికి వచ్చి ఇదే ప్లేస్ లో ఇసుకతో శివలింగాన్ని అయితే తయారు చేశారంట. అందుకే ఈ టెంపుల్ కి ఇక్కడ బాగా ప్రాధాన్యత విశిష్టత ఉందన్నమాట. ఇక్కడ ప్రసాదం అయితే అదిరిపోయింది. ముప్పై ఐదు రూపాయలకి చక్కెర పొంగలి, ముప్పై ఐదు రూపాయలకి పులిహార పెడుతున్నారు. అండ్ నాకైతే బాగా నచ్చింది, తినేసాను నేనైతే. నాకైతే హిందూ టెంపుల్స్ లో ప్రసాదం అంటే చాలా ఇష్టం, దట్టు చక్కెర పొంగలి. వావ్! ఈ టెంపుల్ వచ్చేసి మూడు వేల సంవత్సరాల క్రితం నాటిదని ఇక్కడ చెప్తున్నారు పంతులు గారు అది. సో ఫస్ట్ లో అయితే ఇది పల్లవులు దీన్ని కట్టారంట. తర్వాత పూర్తిగా ఈ టెంపుల్ ని చోళులు కట్టించారనమాట. తర్వాత విజయనగర రాజులు దీన్ని ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లో చాలా పెద్దదిగా చేశారనమాట. సో ఇది ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద కోనేరు అయితే ఉంది. నేను విజిట్ చేసిన చాలా టెంపుల్స్ లో మాక్సిమం అయితే కోనేరు ఉంది. బట్ ఈ కోనేటిలోకి ఎవరిని అలౌ చెయ్యట్లేదు. సో చూసారు కదా, ఎవ్వరూ లేరు ఈ చుట్టుపక్కల. జస్ట్ వచ్చి టెంపుల్ విజిట్ చేసి వెళ్ళిపోతున్నారు అంతే. ఎందుకంటే అన్ని గేట్స్ కూడా కోనేరు లోపలికి దిగేవి క్లోజ్ చేసేసారు. మేబీ దీనికి ఒక టైమింగ్ ఉంటదేమో. ప్రతి శివాలయంలోనూ కూడా ఒక నంది అయితే ఉంటుంది. సో ఈ టెంపుల్లో కూడా మనకి నంది ఉంది చూడండి. చాలా పురాతనంగా ఉంది టెంపుల్ మొత్తం, కానీ కట్టడాలు అద్భుతంగా కనిపించాయి నాకైతే. గర్భగుడిలో అయితే మనకి ఫొటోస్ వీడియోస్ అలౌ లేదు చెప్పాను కదా, సో తీయనివ్వరు. అండ్ లోపల అయితే ఇసుకలింగం అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడ త్రీ థౌజండ్ ఇయర్స్ కి ఇంకా ఎక్కువగా ఉన్న ఒక మామిడి చెట్టు కాండం అయితే ఇక్కడ కనిపిస్తది. సో దాని కిందే ఇక్కడ అమ్మవారు అయితే పూజలు చేశారని చెప్పుకుంటారు ఇక్కడ. అది కూడా డిస్ప్లేలో ఉంది. అదైతే నేను అంత అబ్జర్వ్ చేయలేదు, నాకైతే ఆటో అన్న చెప్తున్నాడు అనమాట. సో బయట అయితే మొత్తం ఇలాగా దేవుడికి సంబంధించిన బొమ్మలు, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతున్నారు. నెక్స్ట్ అక్కడ నుండి చిత్రగుప్తుడి టెంపుల్కి అయితే వచ్చేసాము. చిత్రగుప్తుడు అంటే తెలుసు కదా, యమధర్మరాజు దగ్గర ఉంటారు, పాపాలు అవి లెక్కలు రాస్తారని చెప్పుకుంటారు కదా, ఆయన టెంపుల్ అనమాట. కేతు గ్రహం వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఎక్కువ ఈ టెంపుల్ విజిట్ చేస్తారంట. ఇక్కడ చూడండి నవగ్రహాలు అవి విగ్రహాలు ఉన్నాయి. వీటికి ఎక్కువ పూజలు చేస్తారంట. వీటి చుట్టూరు తిరిగి దండం పెట్టుకుని మొక్కుకోవాలంట.
ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ ఏడు దీపాలు వెలిగించి ఏడు ప్రదక్షిణలు చేస్తే మంచి జరుగుతుంది అనేసి చెప్తున్నారు ఇక్కడ పంతులు గారు. నెక్స్ట్ వచ్చేసి మా డ్రైవర్ అన్న ఉలగలందర్ పెరుమాళ్ టెంపుల్ కి అయితే తీసుకొచ్చారు. చూడండి ఇక్కడ టెంపుల్ బయట అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి వామనమూర్తి టెంపుల్ అంట. బట్ ఇక్కడ వీళ్ళందరూ తమిళియన్స్ ఉలగలందర్ పెరుమాళ్ అనేసి పిలుస్తారంట. లోపల అయితే కెమెరా అలౌ లేదు. బట్ ఇక్కడ లోపల దేవుడు వచ్చేసి ముప్పై రెండు అడుగుల ముప్పై రెండు అడుగులు ఎత్తు అండ్ ఇరవై అడుగులు వెడల్పుతో పెద్ద విగ్రహం అయితే ఉందన్నమాట. సో మొత్తం అయితే బ్లాక్ గా ఉంది విగ్రహము. సో ఒక కాలేమో బలిచక్రవర్తి మీద పెట్టారు, ఒక కాలు ఆకాశంలోకి ఉంటది అని అన్నట్టుగా ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి విష్ణుమూర్తి వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ లో ఒక ఇంపార్టెంట్ టెంపుల్ అంట. టెంపుల్ బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళైతే డబ్బులు అడుగుతున్నారు. సో మేమైతే ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే మళ్ళీ ట్వంటీ రూపీస్ని కుంకుమలో ముంచి ఇంకో రూపాయి ఎక్స్ట్రా వేసి పెట్టి ఇవి మీ దగ్గర మీ జేబులో పెట్టుకోండి, బోల్డ్ అని డబ్బులు వస్తాయి మీకు అని చెప్పింది. సో దానికి తోడు ఇంకా ఎక్స్ట్రా మాకు ఇక్కడ ఐదుగురు ఉన్నాం, మాకు ఒక ఐదు వందలు ఇవ్వండి అని డిమాండ్ చేశారు. మేమైతే హండ్రెడ్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ కంచికామకోటి పీఠం అనమాట. ఇది కంచికామాక్షి టెంపుల్ నియర్ బై ఉంటుంది. దాని ఆపోజిట్ లో కూడా ఒక ఇంకో టెంపుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఈ కంచి కామకోటి పీఠం చాలా ఇంపార్టెంట్ టెంపుల్ అనమాట Kanchipuramలో. డెబ్బైవ పీఠాధిపతి అయిన విజయేంద్ర సరస్వతి స్వామి అయితే ఈ పీఠాన్ని ప్రజెంట్ అయితే చూస్తున్నారనమాట. ఇన్సైడ్ అయితే కెమెరా అస్సలు అలౌ లేదు. బట్ నేనే కొంచెం ఏదో ఎవరు లేరు కదా అని తీసుకున్నాను, చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం విజిట్ చేయబోయేది కంచి కైలాసనాథ టెంపుల్ అన్నమాట. ఇదైతే చాలా పురాతనమైన టెంపుల్. Kanchipuramలో పల్లవులు నిర్మించిన ఫస్ట్ టెంపుల్ ఇదేనంట. నేను Kanchipuramలో చూసిన టెంపుల్స్ తో పోల్చితే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే చాలా పురాతనమైనది కూడా. ఇది వచ్చేసి almost fifteen hundred years back నిర్మించిన టెంపుల్ అన్నమాట. Kanchipuramలో ఎన్ని టెంపుల్స్ ఉన్నా కూడా ఈ టెంపుల్ కి చాలా ఎక్కువ విశిష్టత ఇస్తారు. ఎందుకంటే శివుడి టెంపుల్స్ లో ఈ టెంపుల్ చాలా ఎక్కువ విశిష్టత ఉన్న టెంపుల్ అనేసి ఇక్కడ పంతులు గారు చెప్తున్నారనమాట. ఓన్లీ Kanchipuramలో. ఇక్కడ చూసారు కదా శిల్పాలు మొత్తం అన్ని ఇసుక ఇసుకగా కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఇసుకరాతితో చెక్కారంట. అప్పట్లో పదిహేను వందల ఏళ్ళప్పుడే ఇంత అద్భుతంగా చెక్కారంటే ఎంత గ్రేటో కదా. లోపలికైతే అస్సలు ఫోన్ కెమెరా అలౌ లేనే లేదు. మామూలుగా శివలింగం అయితే రౌండ్ షేప్ లో ఉంటుంది, మనందరికీ తెలిసిందే. బట్ ఈ లోపల ఉన్న శివలింగం మాత్రం పదహారు కోణాల్లో పదహారు ముఖాల కింద కనబడుతుంది అనమాట. అంటే ఆ శివలింగము రౌండ్గా కాకుండా రెక్ లైక్ ఎలా చెప్పాలి, పదహారు కోణాల్లో ఇలాగా ఫేసెస్ కింద స్ట్రిప్స్, స్ట్రైట్ స్ట్రిప్స్ లాగా నిర్మించారనమాట. సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడ ఉన్న శివలింగాన్ని పూజ చేశారనేసి పంతులు గారు చెప్తున్నారు. ఆ గర్భగుడిలో శివలింగం ఏదైతే ఉందో దాని చుట్టూ చిన్న మార్గం ఉంది.
ఫస్ట్ ఎంట్రన్స్లో అసలు చిన్నపిల్లలు మాత్రం సన్నగా ఉండే వాళ్ళు మాత్రమే దూరుతారు. తర్వాత లోపలికి వెళ్ళే కొద్దీ చాలా పెద్ద మార్గం ఉందన్నమాట, అంటే చుట్టూ రౌండ్ ప్రదక్షిణ చేయడానికి. ఆ లోపల వెనక్కి తిరగకుండా మౌనంగా మాట్లాడకుండా ఒక ప్రదక్షిణ చేసి బయటకు వస్తే వాళ్ళ పాప పుణ్యాలు వాళ్ళ వెంట, అదే పాపాలు ఏమైనా ఉంటే పోతాయి, పుణ్యాలు మాత్రమే వె వెనక వస్తాయి, నెక్స్ట్ ఇంకో జన్మ ఉండదు అన్నట్టుగా అక్కడ వాళ్ళు నమ్ముతారనేసి పంతులు గారు చెప్తున్నారు. నేనైతే ఎలాగో పట్టను కదా, నేను వెళ్ళలేదు, బట్ మా ఆయన అయితే వెళ్ళాడు. వచ్చేటప్పుడు బయటకు మొత్తం చెమటలు కక్కుకొని వచ్చాడనమాట. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఇంకొక చిన్న శివలింగం ఉంటుంది. దానికి నారద మహాముని పూజలు చేశాడంట. అది రోజు అభిషేకంకి మాత్రమే ఆ టెంపుల్ తెరుస్తారు. తర్వాత వచ్చేసి ఓన్లీ మహాశివరాత్రి అప్పుడే ఆ టెంపుల్ని ఓపెన్ చేస్తారు అన్నట్టుగా చెప్తున్నారనమాట వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనం విజిట్ చేయబోయేది వరదరాజ టెంపుల్. ఈ టెంపుల్లోనే బంగారు బల్లి, వెండి బల్లి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో Kanchipuram బస్ స్టాండ్ నుండి ఇది ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకైతే షేర్ ఆటోస్ ముప్పై రూపాయలకి దొరుకుతాయి. బట్ మేమైతే ఆటో కట్టించుకున్నాం అని చెప్పాను కదా, ఎయిట్ హండ్రెడ్కి మొత్తం ఆల్ టెంపుల్స్ చూపించారు. వన్ డేలో అయిపోయింది దర్శనం మొత్తం. ఫస్ట్ అయితే పల్లవులు ఈ టెంపుల్ నిర్మించారు, తర్వాత చోళులు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు అన్నట్టుగా చరిత్ర చెప్తుంది. ఈ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సమ్ పెయింట్స్ అవి కూడా వేస్తున్నారు అనమాట మేము వెళ్ళే టైంకి. ఇక్కడ తమిళ్తో పాటు తెలుగు శాసనాలు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. సో చూడండి లోపల టెంపుల్ మొత్తం మీకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా ఓల్డ్గా అనిపిస్తుంది ఈ టెంపుల్. చాలా ప్రాచీనమైన టెంపుల్, ఓల్డ్ టెంపుల్ ఇది. యాక్చువల్గా ఇక్కడ చరిత్ర ఏం చెప్తుంది అంటే ఈ టెంపుల్ విశిష్టత, ఇక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవి మీద కోపంతో భూలోకానికి వచ్చేసి ఇక్కడ విష్ణుమూర్తిని కొలిచాడంట. సో ఇక్కడ అశ్వమేధ యాగం అనేది తలపెడతారంట బ్రహ్మ. కానీ ఆ యాగం వచ్చేసి వైఫ్తోనే చేయాలన్నమాట. బట్ ఆయన ఆల్రెడీ సరస్వతీదేవితో కోపంలో ఉన్నారు. సో గాయత్రీదేవితో ఆ పూజ యజ్ఞం అనేది చేసేస్తారనమాట. దాంతో సరస్వతీదేవికి ఫుల్ కోపం వచ్చేస్తుంది. సో ఆమెకు కోపం వచ్చి నది రూపంలో ఉద్రిక్తగా ఆమె మీదకి ముంచుకొస్తుంటే అప్పుడు విష్ణుమూర్తి అడ్డంగా పడుకొని ఆ వరదని మొత్తం తప్పించారనమాట ఆ యాగం పూర్తవడం కోసం. సో తర్వాత విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి ఈ బ్రహ్మ అండ్ సరస్వతిని కలిసే ఉండండి అని చెప్పి చెప్తారనమాట. అప్పటి నుండి కూడా ఈ మునులు వీళ్ళందరూ కూడా ఈ విష్ణుమూర్తిని మీరు ఇక్కడే కొలువు ఉండాల్సిందే అనేసి ప్రార్థిస్తే అప్పుడు విష్ణుమూర్తి ఇక్కడే ఉంటారు అని చెప్తారనమాట. సో అప్పటి నుండి ఈ టెంపుల్కి ఇక్కడ విష్ణుమూర్తి టెంపుల్ కింద ప్రసిద్ధిగాంచింది అనేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు లోకల్లో. అయితే ఇక్కడ విశ్వకర్మ అనే ఆయన అత్తి చెట్టు కాండంతో విష్ణుమూర్తి విగ్రహాన్ని అయితే తయారు చేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, ఈ కోనేరు ఉంది కదా, దీన్ని అనంత పుష్కరిణి అనేసి పిలుస్తారనమాట. సో చాలా రోజులు ఆ విశ్వకర్మ గారు చేసిన విగ్రహాన్ని ఇక్కడ పూజించారు. తర్వాత మహమ్మదీయుల దండయాత్ర తర్వాత వాళ్ళన్ని సంపదలు దోచేసుకుంటున్నారని చెప్పి విగ్రహాన్ని ఈ మండపం కనబడుతుంది కదా, ఈ మండపం కింద దాచిపెట్టి ఉంచారనమాట.
ఆ విగ్రహానికి వాటర్ అది వెళ్లకుండా వెండి పెట్టెలో పెట్టి ఆ మండపం అడుగు భాగాన దాచేశారంట. తర్వాత వెతికితే ఆ విగ్రహం కనబడలేదంట. సో ఇంకో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశారంట. తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ విగ్రహం అయితే బయటకు బయట పడిందంట. ఎందుకంటే ఆ కొలను ఎండిపోవడంతో అట్లా అది దొరికింది కాబట్టి మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసి దాన్ని పూజలు చేశారనమాట. అలా ఫార్టీ ఎయిట్ డేస్ పూజలు చేసిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కోనేరు కిందే దాచిపెట్టి ఉంచారు అనేసి ఇక్కడ మరి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. నాకైతే అక్కడ కొన్ని ఆర్టికల్స్ చదివిన దాని ప్రకారం అండ్ అక్కడ ఆటో అన్న చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైన స్టోరీ అయితే ఇది. ఈ వరదరాజ టెంపుల్తో పాటు పక్కనే మనకి బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నాయన్నమాట. సో అవి చూడడానికి ఫైవ్ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ సెపరేట్గా వెండి బల్లి, బంగారు బల్లి లైన్ త్వరగా వెళ్ళిపోవాలి అంటే మనకి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. అంటే వెయిటింగ్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు అప్పుడు. ఇక్కడే మనకి బంగారు బల్లి, వెండి బల్లికి ఇక్కడ మనకి టికెట్ ఇస్తున్నారనమాట, ఫైవ్ రూపీస్ ఇక్కడ అవి చూడడం కోసం. సో లోపల టెంపుల్లోకి వెళ్ళాక చూడండి గోడల నిండా ఎట్లా నింపేశారో. సో టెంపుల్స్లో కూడా మనోళ్ళు ఈ చెత్తను, ఈ నాన్ సెన్స్ని వదలట్లేదు. నార్మల్ టికెట్కి ఫిఫ్టీ రూపీస్ టికెట్కి బయట కొంచెమే తేడా, పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. బట్ ఈ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ మొత్తం అందరూ కూడా ఒకటే లైన్లో ఈ పైకి ఒకటే ద్వారం గుండా వెళ్ళాలి. సో చూసారు కదా జనాలు ఎలా కొట్టుకుంటున్నారో ఆ బంగారు బల్లి, వెండి బల్లి ముట్టుకోవడం కోసం. నాది యాభై రూపాయల టికెట్, నాది నార్మల్ టికెట్ అని చెప్పి కొట్టుకుంటున్నారనమాట. టూ మచ్ అనిపించింది నాకైతే. ఎందుకంటే టెంపుల్ దగ్గరికి వచ్చాక కూడా సహనం లేకుండా ఈ రకంగా కొట్టుకుంటుంటే నాకు చాలా నమ్మశక్యం కాలేదు ఫస్ట్. ఇంక దర్శనం అయిపోయాక బయటకు వచ్చాం. మా ఆయన కొంచెం కుంకుమ పెట్టు ఉషా అంటే పెట్టారనమాట. చూడండి ఇలాంటి సొక్కులకైతే మా ఆయనకి అసలు ఎక్కడా తక్కువ లేదు, చాలా ఇలాంటివన్నీ తెగ పాటించేస్తాడు. మీరు క్రిస్టియన్స్ కదా, ఎందుకు ఈ టెంపుల్స్ అన్నీ తిరుగుతున్నారు, ఇవన్నీ అవసరమా అని చాలామంది అడుగుతున్నారు, అడిగారు, ఇంకా అడుగుతారు కూడా. సో మీ అందరికీ ఒకటే సమాధానం, I'm a Christian but I respect all religious and all gods అనమాట. That's it. Next వచ్చేసి మేము విజిట్ చేసింది అష్టభుజ పెరుమాళ్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ మేము ముందు ఒక ఒకటి చెప్పాను కదా వరదరాజ టెంపుల్, అక్కడ బ్రహ్మదేవుడు ఒక యాగాన్ని తలపెడతాడని. సో ఆ యాగం చేసింది ఇక్కడే ఈ ప్లేస్లోనేనంట. ఇక్కడ ఈ టెంపుల్లో విష్ణుమూర్తి ఎయిట్ హ్యాండ్స్తో దర్శనమిస్తారనమాట. సో అందుకే అష్టభుజ పెరుమాళ్ టెంపుల్ అని ఈ టెంపుల్కి నేమ్ అనమాట. అష్టభుజ పెరుమాళ్ అంటే ఎనిమిది చేతులు ఉన్న విష్ణుమూర్తి. లోపల గర్భగుడిలో అయితే మనకి ఫొటోస్ అవి not allowed. ఈ చెప్పాను కదా తమిళనాడులోనే కదా, ఏ టెంపుల్లోనైనా సరే లోపల గర్భగుడిలో ఫొటోస్ తీయనివ్వరు, ఇక్కడ రూల్. నెక్స్ట్ వచ్చేసి వైకుంఠ పెరుమాళ్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ వైకుంఠ పెరుమాళ్ టెంపుల్ అనేది ఇక్కడ Kanchipuram లో one of the famous temple. ఇది మన ముందు చెప్పిన టెంపుల్కి త్రీ కిలోమీటర్స్ ఉందన్నమాట డిస్టెన్స్. కైలాసనాథ ఆలయం కట్టిన తర్వాత ఈ టెంపుల్ నిర్మించారంట పల్లవులు. సో ఇది కూడా పల్లవులే కట్టించారనమాట Kanchipuram లో. ఈ టెంపుల్లోకి వెళ్ళాక ఓ బుడ్డోడు పాటలు పాడుతున్నాడు చూడండి, ఎంత బాగా పాడుతున్నాడో.
పద మాధవ మాధవ కృష్ణ కృష్ణ మంగళాలయ శ్రీకృష్ణ కృష్ణ మాధవ మాధవ కృష్ణ.
Kailashnatha temple and ఈ టెంపుల్ రెండు కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నాయి. ఎందుకంటే రెండు కూడా సేమ్ కైండ్ ఆఫ్ స్ట్రక్చర్లా కనిపిస్తాయి, కొంచెం సిమిలర్గా ఇసుక తర ఇసుకరాతితో కట్టిన నిర్మాణాలు అనమాట. సో చూసారు కదా, Kanchipuramలో చాలా Temples చూపించాను అండ్ చాలా ఫేమస్ కూడా ఈ Temples. సో Kanchipuram వెళ్తే అస్సలు ఈ Temples అయితే మిస్ కాకండి. ఈ Temples దర్శనం అయిపోయిన తర్వాత Kanchipuramలో శారీస్ అవి బాగుంటాయి. మనం బేరం ఆడితే హాఫ్ రేట్స్కే ఇస్తారు. కొంచెం బేరం ఆడి చూసి తీసుకోండి, షాపింగ్ ఎంజాయ్ చేయండి. మళ్ళీ అయితే అరక్కోణం చేరుకోండి Kanchipuram నుండి. అక్కడ నుండి మళ్ళీ ట్రైన్స్ ఉంటాయి. సో డైరెక్ట్ కాచిగూడకి ట్రైన్ అయితే ఉంటుంది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. నేనైతే కాంచీకి Kanchipuramలో ఉన్న శారీస్ అవి మొత్తం మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ అవి చూద్దాము అనేసి వచ్చానన్నమాట. సో తర్వాత ఈ Temples కూడా చూసి మేము బ్యాక్ అయిపోయాం. సో గైస్ చూసారు కదా ఈ వీడియో. సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. I hope hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.